sc st అత్యాచార నిరోధక చట్టం స్ఫూర్తి దెబ్బతినకుండా బాధితులకు సత్వరమే న్యాయం అందించడంపై మరింత దృష్టి సారించాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఆదేశించారు. ప్రకాశం భవన్లో నిర్వహించిన జిల్లా SC ST vigilance and మానిటరింగ్ కమిటీ సమావేశంలో కలెక్టర్ పలు సూచనలు చేశారు. వ్యక్తిగత ప్రయోజనాలు ఆశిస్తూ వచ్చే ఫిర్యాదులు, వాటి దర్యాప్తు విషయంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. బాధితులకిచ్చే పరిహారం వారి పిల్లలకు ఇచ్చేలా చర్యలు తీసుకుంటామన్నారు. sc st సమస్యలపై డివిజన్ స్థాయిలో నెలకోసారి పోలీసులు, రెవెన్యూ అధికారులు ప్రత్యేక సమావేశాలు నిర్వహించాలని ఆదేశించారు. 2022-23 సంవత్సరాల్లో ఈ చట్టం కింద 265 కేసులు నమోదు కాగా 108 కేసులు పరిష్కరించినట్లు ప్రకాశం జిల్లా ఎస్పీ మల్కా గార్గ్ చెప్పారు. ఈ సమావేశంలో అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు, జిల్లా రెవెన్యూ అధికారి శ్రీలత, డిప్యూటీ కలెక్టర్ రాహుల్ మీనా, ఆర్డీఓలు విశ్వేశ్వరరావు, జాన్ ఇర్విన్, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి లక్ష్మణాయక్ తదితరులు పాల్గొన్నారు. దళితుల భూముల ఆక్రమణ, కురిచేడులో దళితులకు శ్మశాన వాటిక లేక కాలువ కట్టపై కర్మకాండలు నిర్వహిస్తున్న విషయాన్ని కమిటీ సభ్యులు సమావేశం దృష్టికి తీసుకొచ్చారు.
30 సంవత్సరాల నుంచి కూడా ఆ పర్సన్ ఆ భూమి మీదకి ఏనాడు రాలేదు సార్. అప్పటి నుంచి ఈ జయంతి ప్రసాద్ అని అతను చేసుకుంటున్నాడు సార్. తనతో పాటు ఒక 50 మంది ఎంక్రోచ్మెంట్ చేస్తే వాళ్ళందరినీ ప్రభుత్వం పంపించేశారు. కానీ ఈ భూమికి అబ్జెక్షన్ లేదు కాబట్టి చేసుకుంటూ వస్తున్నాడు. అయితే ఇప్పుడు భూమి వాల్యుయేషన్ పెరిగినందువలన ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక వాలంటరీ ఒక అన్న ప్రసాద్, ఈ ఇండ్ల రామకృష్ణ అనే వ్యక్తి ఈ భూమికి పట్టా తెప్పించమని ఈ ప్రసాద్ అతను అడిగినప్పుడు ఆ భూమికి ఇతను ఫేక్ పాస్బుక్ తయారు చేశాడు సార్, ఇండ్ల రామకృష్ణ.
ఇద్దరికి దాంట్లో హక్కులు లేవు.
లేదు సార్.
థర్డ్ పార్టీకి ఇచ్చినది ఇద్దరు ట్రైంగ్ టు ఆక్యుపై.
అవును సార్, అవును సార్. అది తమరికి లాస్ట్ టైం చెప్పినప్పుడు దాన్ని మీరు ప్రభుత్వ పరంగా హ్యాండ్ ఓవర్ చేసుకోమన్నారు సార్. హ్యాండ్ ఓవర్ చేసుకుని దాన్ని ప్రభుత్వ భూమిని పెట్టాను సార్. ఇప్పుడు
కరెక్ట్గా చేశారు కదా, ఏం చేయాలంటున్నారు దీంట్లో?
ఇప్పుడు నేను
చేయాలి. Suppose if the ST person land less ఉన్నారు, అక్కడ చేసుకుంటున్నారంటే then we can give priority in assignments. Assignment prepare చేసినప్పుడు ప్రయారిటీ చేసి చేయవచ్చు. ఓకే, సో ఎంటైర్ ప్రొసీడింగ్స్ రిపోర్ట్స్ అన్ని కూడా ఆ లైన్స్ ప్రిపేర్ చేయండి. నెక్స్ట్ అసైన్మెంట్ కమిటీలో పెట్టి సపోజ్ వీటికి ఇవ్వవచ్చు, ఇలాంటి ఈయన సరి చేసి చేసుకుంటున్నారు, బట్ ఎవరు చేయలేదంటున్నాం కదా, బీడ్గా ఉంది.
అవును సార్, వీడిగా ఉంది సార్.
బీడు కాదులే సార్.
ఓకే, ఈసారి ప్రత్యేకంగా ఈ 10th special coaching last 1 month కొంచెం స్ట్రింజెంట్గా ఇవ్వాలి. Special study hours and monitoring ఉండాలి. Any slip test and correction of slip test and feedback to the kids ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పడం జరుగుతుంది. వేరే hostels extra study time, ఎవరెవరు స్కూల్స్లో కూడా ఎక్స్ట్రా స్టడీ టైం ఎస్పెషల్లీ కేజీబీవీలో ఉంటున్నప్పుడు ఒకసారి ఈ మెంటర్స్ స్పెసిఫిక్ సబ్జెక్ట్ టీచర్స్ ఉండడానికి చూసుకోండి. అండ్ ఎక్కడెక్కడ any extra extended time, I mean study hours పెట్టినప్పుడు ఖచ్చితంగా girl child and girl child at least ఒక lady teacher and gents teachers ఉన్నట్లు చూసుకోవాలి. Any controversies of any kind of problem, especially with the child kids. And ఈ హాస్టల్స్ కొంచెం పర్యవేక్షణ, మీ హాస్టల్ వార్డెన్స్ అందరూ కూడా ఉన్నారా లేదా, అలా అక్కడ ఉన్న వాళ్ళకి కింద వాళ్ళకి వదిలేసి ఇంటికి వెళ్ళిపోతున్నట్టు చెక్ చేయండి. They should definitely maintain their quarters in the hostels only.
జిల్లా vigilance and మానిటరింగ్ committee meeting జరిగింది. దీంట్లో ఆల్ అఫీషియల్ మెంబర్స్ మాత్రం కాకుండా అన్అఫీషియల్ మెంబర్స్ నలుగురు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. జిల్లా ఎస్పీ గారు, additional SP, all DSPs and all other revenue RDOs and other revenue అధికారులు అండ్ జిల్లా అధికారులు అందరూ కూడా పాల్గొన్నారు. ఇవాళ ఈ సంవత్సరంలో అంటే లాస్ట్ క్వార్టర్కి ఉంటున్న ఫైనల్ మీటింగ్ ఇది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసెస్ నమోదైన సంఖ్యల్లో ఎన్ని కేసెస్ ఇన్వెస్టిగేషన్స్ పూర్తి అయింది, పూర్తి అయిన కేసెస్కి ఎన్ని ఛార్జ్ షీట్స్ ఫైల్ చేశారు, ఛార్జ్ షీట్ తర్వాత ఎన్ని ట్రయల్ స్టార్ట్ అయింది అండ్ పెండింగ్ ట్రయల్స్ ఉంటున్న కేసెస్లో ఏమి what is the progress అని కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు అండ్ ఆల్ ఎస్డిపిఓస్ అండ్ తహసీల్దార్స్తో రివ్యూ చేయడం జరిగింది. సభ్యులందరూ కూడా వివిధ విషయాలు వాళ్ళు స్థానికంగా ఉంటున్న లొకేషన్స్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ are ఈ ఎస్సీ ఎస్టీస్కి ఉంటున్న స్పెసిఫిక్ ఇష్యూస్ ఏమేమి ఉన్నాయని ప్రాథమిక ఇష్యూస్ అని కూడా తీసుకురావడం జరిగింది. ఆ ప్రధానంగా ఉంటున్న ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఇక్కడ రెవెన్యూ అండ్ police ఇద్దరు కలిసి కట్టి ఎట్లా క్లియర్ చేయాలని గురించి కూడా చాలా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసెస్ నమోదు చేసినప్పుడు ఎట్లాంటి చర్యలు తీసుకోవచ్చు, I mean FIR file చేసినప్పుడు ఏమి what are all the precautions ఏం తీసుకోవచ్చు, వాళ్ళకున్న విట్నెసెస్ కానీ వాళ్ళకు పెట్టిన విక్టిమ్స్కి ఉంటున్న డీటెయిల్స్ కానీ జాగ్రత్తగా ఫైల్ చేస్తే మళ్ళీ సబ్సిక్వెంట్గా అది ఫాల్స్ కేసు కానీ ఆర్ విట్నెసెస్ హాస్టల్ అవడం కానీ జరగకుండా ఎట్లా అవాయిడ్ చేయాలని గురించి కూడా డిస్కస్ చేశాము. అండ్ అక్యూటల్స్ తగ్గించేసి ఎట్లా కన్విక్షన్ రేట్స్ పెరగాలని గురించి కూడా ప్రత్యేకంగా ఎస్పీ గారు చర్చ చేయడం జరిగింది. సో ముఖ్యంగా మనకు ఉంటున్న అట్రాసిటీ విక్టిమ్స్కి ఉంటున్న రీహాబిలిటేషన్స్, వాళ్ళకి వన్స్ ప్రాసెస్ ఈ కేసెస్ రిలీఫ్ అయిన తర్వాత యాక్చువల్ రీహాబిలిటేషన్ జరిగిందా లేదా అని గురించి కూడా డిస్కస్ చేశాము. ఖచ్చితంగా ఇప్పుడు మన జిల్లాలో మనకి ఎక్సెప్ట్ ఫర్ ఒక 8.9 lakh rupees మిగిలిన ఆల్ మానిటరీ బిల్ రిలీఫ్ అని కూడా రిలీజ్ చేయడం జరిగింది. Almost 3.5 lakh, 3.5 crore rupees additional relief కోసం మనం అడుగుతున్నది గవర్నమెంట్ నుంచి అడిగాము. అది కూడా త్వరగా మనకి పంపించిన తర్వాత రిలీఫ్ విక్టిమ్స్ అందరికీ కూడా, విక్టిమ్స్ అందరికీ కూడా రిలీఫ్ ఇమీడియట్గా రిలీజ్ చేయడం జరుగుతుంది. స్పెషల్గా డివిజన్ రెవెన్యూ డివిజన్స్ లెవెల్లో ఎస్డిపిఓస్ అండ్ ఆర్డిఓస్ కలిసి ఆ నెలకి ఒకసారి ఒక ఎస్సీ ఎస్టీకి స్పెసిఫిక్గా స్పందన అంటే ఒక గ్రివెన్స్ కార్యక్రమం పెట్టమని కూడా చెప్పడం జరిగింది. జిల్లాలో కూడా మరొకసారి ఈ స్పెషల్ ఎస్సీ ఎస్టీ స్పందన మళ్ళీ మొదలు పెడతాము. ఎనీ ఇష్యూస్ వచ్చినది అది ప్రధానంగా ఇక్కడ ఉంటున్న ఈ డిస్ట్రిక్ట్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ మీటింగ్లో కూడా దాని గురించిన చర్చ చేయడం జరుగుతుంది.